నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం బచ్చన్నపేట గ్రామంలో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్న అల్వాల ఎల్లయ్య గారితో ఉన్నాము. వారు గతంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులుగా మన గా బచ్చన్నపేట గ్రామానికి ఎంపీటీసీగా వారి దంపతులు సేవలు అందించారు. ప్రజా సేవలో ఉన్నారు మరియు ప్రజ ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ వారికి సీటు కేటాయించకుండా వారు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ప్రజలకు సేవ అందిద్దామని ముందుకొచ్చారు. కాబట్టి ఈరోజు ప్రచారం ముగుస్తుంది. అయితే ఈరోజు ప్రజల వారికి మద్దతుగా నిలబడి ప్రచారంలో పాల్గొన్నారు. అయితే వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ఈ గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నాయి అన్నది వారి మాటలలో తెలుసుకుందాం. అలాగే రేపు ఒకవేళ వారు గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపట్ట చేపట్టబోతున్నారు అనే విషయాన్ని వారి మాటలలో తెలుసుకుందాం.
ఓటర్ మహాశయులకు, మరి మేధావులకు, మరి మహిళలకు, యువతకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. నేను గతంలో ముప్పై సంవత్సరాల నుండి ప్రజాసేవ సేవలో నిమగ్నమై ఉన్నా. నేను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు రెండు వేల ఒకటిలో వార్డు మెంబర్గా ఉన్నప్పుడు గౌరవనీయులు మరి నాగపూర్ రాజలింగం దగ్గర దృష్టి తీసుకుపోయి బీడీ కాలనీలో ఒక లక్ష రూపాయల నుండి వీధి లైట్లు మంజూరు చేయించి మరి ఫస్ట్ బజార్లో లైట్లు వేయడం జరిగింది. అదే అదే విధంగా మరి అప్పుడే వార్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా నేను అదే నాగపూర్ రాజలింగం గారి దృష్టి తీసుకుపోయి బచ్చన్నపేటలో రెండు సీసీ రోడ్లు, ఇంద్రనగర్ మన బీడీ కాలనీలో ఒకటి, ఎస్సీ కాలనీలో ఒకటి, రెండు లక్షల వరకు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా అప్పుడు నేను నెంబర్గా ఉన్నప్పుడు మరి బీడీ కాలనీలో అరవై ఆరు రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజాసేవలో ముందుండుకుంటూ ప్రజల మధ్యన వండుకుంటూ మరి రెండు వేల ఒకటిలో నేను చాలా అభివృద్ధి పదంలో నా వార్డును ముందుకు తీసుకుపోయిన బీడీ కాలనీ డెవలప్మెంట్ చేసుకున్నా. అదేవిధంగా ఇప్పుడు మరి రెండు వేల పద్దెనిమిదిలో కూడా మరి నాకు ఎంపీటీసీ అవకాశం వచ్చినప్పుడు నేను ప్రజల మధ్య మధ్యన వండుకుంటూ ప్రజల సమస్యలు పోరాటం చేసుకుంటూ మరి ప్రజల మద్దతు నేను గెలిచిన. ఇప్పుడు మరి కొమరరెడ్డి వెంకరెడ్డి సహకారంతో నేను గెలవంగానే మరి ఒక యాభై ఎల్ఈడి లైట్లు తీసుకొచ్చి బచ్చన్నపేట గ్రామంలో వేయడం జరిగింది. అదే ఆ ఎంపీగా ఎంపీ గారి దృష్టి తీసుకోకపోతే బీడీ గారిలో ఒక ఐదు లక్షలు అండర్ డ్రైనేజు చేయడం జరిగింది. మరి అదేవిధంగా బచ్చన్నపేటలో మరి వాటర్ ప్రాబ్లం బాగా ఉన్నది. మరి మిషన్ భగీరథ నీళ్ళు ఉన్నా కూడా బచ్చన్నపేటలో మాత్రము రెండే ట్యాంకులు ఉన్నవి. ఒకటి పాత ట్యాంకీ దగ్గర కొత్తగా ఒకటి నిర్మించారు, గ్రామ పంచాయతీ దగ్గర ఒకటే ఉన్నది. మరి ఊరు పెద్దదయ్యింది. మరి రెండు ట్యాంకులతో నీళ్లు సరిపోతున్న ఆలోచనతోని మన ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి దృష్టికి తీసుకపోతే మరి వాళ్ళు వెంటనే వెంటనే స్పందించి మరి వాళ్ళు మన ఊరు సమస్యను మరి వాటర్ ప్రాబ్లం గురించి ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి దృష్టి తీసుకపోతే మరి వెంటనే రెండు ట్యాంకులు ఎస్సీ కాలనీలో ఇంద్రనగర్లో ఒక ట్యాంకీ, బీడీ కాలనీలో ఒక ట్యాంకీ మంజూరు చేయాలని నేను వాళ్ళకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం వెంటనే మరి ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ వాళ్లకు సిఫారు చేసిర్రు. వాళ్ళు వెంటనే స్పందించి మరి బీడీ కాలనీలో ఒక ట్యాంకీ, ఇంద్రనగర్ ఒక ట్యాంకీ, దానివల్ల బచ్చన్నపేటలో మనకు నాలుగు ట్యాంకులు నిర్మాణంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ నాలుగు ట్యాంకుల వల్ల ఇలా మిషన్ భగీరథ నీళ్ళు రావడం వల్ల మనకు మొత్తము నీళ్ళ కొరత లేకుండా జర సమస్య లేకుండా ఉన్నది. మరి ఇప్పుడు నేను బచ్చన్నపేట గ్రామ పంచాయతీ సర్పంచి పరిధిలో ఇప్పుడు నేను పోటీ చేయడం సిద్ధంగా ఉన్నా. నాకు కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించకుండా నేను మాత్రం స్వతంత్ర అభ్యర్థిగా మరి ప్రజల మద్దతు కోరుకుంటూ ప్రజల సమస్యలను పోరాట చేస్తామని ప్రజల ముందుకు వెళుతున్నా. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు నాకు టికెట్ ఇవ్వలేదో కాంగ్రెస్ వాళ్ళే ఆలోచించుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారు ఏమంటుండు, ప్రజల మధ్యన ఉన్న వాళ్లకు, సీనియర్గా ఉన్న వాళ్లకు టికెట్ ఇవ్వమంటే మరి సభ్యత్వం కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం లేని వాళ్లకు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నన్ను ఇలా మోసం చేసింది. నేను అయినా అదరక బెదరక ప్రజల సేవకు చే చేద్దామని ముందుకొచ్చి ప్రజల మధ్యన రోజు తిరుగుకుంటూ వాళ్ళ మన్ననలు పొందుతున్నా. నేను గ్రామ సర్పంచ్గా ఈ ప్రజలు నాకు అవకాశం కల్పిస్తే నేను మాత్రం గెలవంగానే ఈ ప్రజా సమస్యల మీద మేధావులతోని మరి విద్యావంతులతోని అభివృద్ధి కమిటీ ఒక డెవలప్మెంట్ కమిటీ వేస్తా. ఆ కమిటీ ద్వారా వార్డు మెంబర్ సూచన మేరకు తీర్మానం ప్రకారము ఆ అభివృద్ధి కమిటీ సూచన మేరకు ప్రజా సమస్యల మీద ఏ విధంగా ఉన్నాయో స్పందించి అవసరమైన అధికార దృష్టి కానీ మన గ్రామ పంచాయతీ వచ్చే ఫండుతో కానీ సక్రమంగా అభివృద్ధి చేస్తానని కూడా మా ఓటర్ మహాశయులకు తెలియజేస్తున్నా. మరి నేను గెలిచినాక ప్రతి నెల మొదటి వారములో మొదటి వారములో అధికారులతో, గ్రామ పంచాయతీ అధికారులతోని, మరి వాటర్ మెయిన్ సిబ్బందితోని, అదేవిధంగా లైట్లు వేసే వాళ్ళతోని, మేము వార్డు మెంబర్లతోని అందరం కలిసి ఒక్కొక్క వాడ ఊరు మొత్తం సందర్శిస్తాం. సందర్శించి ఆ ఊర్లో ఏ సమస్యలు ఉన్నాయి ఏం కదా అని మళ్ళీ తెల్లారి గ్రామ పంచాయతీ మీటింగ్లో చర్చించుకొని తీర్మానం చేసి ఊరు అభివృద్ధికి పాటుపడతారని కూడా తెలియజేస్తున్నా. దయచేసి నాకు ఈ అవకాశం మీరు ఒకసారి సర్పంచ్ అవకాశం నాకు ఇస్తే ఇంకా మన ఊరిని బచ్చన్నపేట గ్రామాన్ని అభివృద్ధి పరుస్తారని కూడా తెలియజేస్తూ నాకు కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కూడా మరోసారి మీరు విజ్ఞప్తి చేస్తున్నాను.